అంటే ధర్మ మార్గంలో జీవించడం అంటే ధర్మ మార్గంలో జీవించేవాడికి అర్ధకామాలు ఉంటే మోక్షం కూడా వస్తుంది. ఆ ధర్మ అర్ధకామ మోక్షాల్లో గొప్ప పురుషార్థం, ఉత్తమ పురుషార్థం, ప్రథమ అన్నిటికంటే పెద్ద పురుషార్థం మోక్షం. అది నువ్వు ధర్మ మార్గంలో ప్రవేశించి కనుక ధర్మ మార్గంలో ఉంటే నీకు ధర్మం ఒక మోక్షమే కాదు, అర్ధకామాలు నీకు అర్ధకామాలు వస్తాయి, అర్ధకామాలతో పాటు నీకు మోక్షం కూడా వస్తుంది. ధర్మానికి అనుగుణమైన అర్థం, ధర్మానికి అనుగుణమైనటువంటి కోరిక, నీవు ఈ ధర్మానికి అనుకూలంగా కనుకుంటే నీకు అర్ధకామాలే కాదు సిద్ధించడం, మోక్షం కూడా సిద్ధిస్తుంది, శాశ్వతమైన శాంతి సిద్ధిస్తుంది. కొంతమందికి ధర్మంలోంచి అది డీవియేషన్ అవ్వరు, వాళ్ళకి నష్టం వచ్చినా డీవియేషన్ అవ్వరు. కొంతమందికి నష్టం వచ్చినా వాళ్ళు ధర్మ మార్గాన్ని విడిచిపెట్టరు. ఏం చేద్దాం, ధర్మ మార్గమే నీకు శాంతి మార్గాన్ని చూపిస్తుంది, ధర్మమే నీకు శాంతిని చూపిస్తుంది, ధర్మమే నీకు జ్ఞానాన్ని ఇస్తుంది. అక్కడ ధర్మం అంటే దానం అని కాదు, జీవిత విధానం. బాగా జ్ఞాపకించుకోండి, ధర్మం అంటే అక్కడ దానం అని కాదు, ఒక జీవిత విధానం. అంటే ఎలా జీవిస్తే మనకు మోక్షం కలుగుతుందో ఆ రకంగా జీవించడం ధర్మం. ధర్మం అంటే కేవలం దాన ధర్మాలని, దానం అని అర్థం కాదు అక్కడ. ఎలా జీవిస్తే మనకు శాంతి కలుగుతుందో, ఎలా జీవిస్తే మనకు మోక్షం కలుగుతుందో అది ధర్మం. ఒక జీవిత విధానమే ధర్మం.